సౌందర్య పరిచయం అవసరం లేని హీరోయిన్. దాదాపు 100 మూవీలు పైగానే యాక్ట్ చేశారు. హీరోయిన్ అంటే ఇలా ఉండాలి అని ఒక మార్క్ని క్రియేట్ చేసుకున్నారు. అయితే 2004లో ఆమె, ఆమె సోదరుడు ఇద్దరు ప్లేన్ క్రాష్లో చనిపోయారు. ఇది జరిగిన 22 ఏళ్ళకి ఇప్పుడు ఆమె యాక్సిడెంట్ కాదు, హత్య. అది కూడా మంచు మోహన్ బాబు గారు చేయించారు అని ఖమ్మం కలెక్టర్ అండ్ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు ఆమె వీర అభిమాని అయిన ఎదురుగట్ల చిట్టుమల్లి. అది కూడా జగల్పల్లిలోన 6 ఎకరాల ల్యాండ్ కోసమని, దీనికి నేనే సాక్ష్యమని ఆయన చెప్పుకొచ్చారు. ఆయనకి 16 ఏళ్ళు ఉన్నప్పుడు సౌందర్య గారిని కలవడానికి వెళ్ళినప్పుడు సౌందర్య గారు ఆమె మేనేజర్తో ఈ విధంగా మాట్లాడడం అతను విన్నాడంట. ఇలా మోహన్ బాబు గారు ఆ ల్యాండ్ని అడిగినట్టు, దానికి ఆమె, ఆమె సోదరుడు ఇద్దరు అంగీకరించలేదని, ఈ ఇన్సిడెంట్ జరిగిన సంవత్సరానికి ఆమె, ఆమె సోదరుడు ఇద్దరు చనిపోయారని, సో దీని వెనక ఖచ్చితంగా మంచు మోహన్ బాబు గారు ఉన్నారు అని ఆయన కంప్లైంట్ అయితే ఇచ్చారు. మరి ఇది ఎంత మాత్రం నిజం అనేది తెలియదు. అతని చేత ఎవరన్నా చెప్పించారా లేదా నిజంగానే దీని వెనక మోహన్ బాబు గారు ఉన్నారా అనేది చూడాలి మరి. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసండి. అప్డేట్స్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్.